అందరికీ నమస్కారం. నా పేరు విమల. BojjaBikshamaiah యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఈ రోజుల్లో ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న సిచ్యుయేషన్ మొత్తం ఎన్నికల గురించి జరుగుతుంది. వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ఎన్నికల్లో ఎలాంటి అభ్యర్థులను ఎన్నుకోవాలి, వార్డు మెంబర్లు ఎలా ఉండాలి, వాళ్ళ గురించి మనం కొన్ని మాటల్లో తెలుసుకుందాము. మన మధ్య BojjaBikshamaiah గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
అమ్మా నమస్కారం అమ్మా.
సార్ మనం కొన్ని విషయాలు అడిగి నేర్చుకుందాము. మరి ఎలాంటి అభ్యర్థులను ఎన్నుకోవాలి, వారు ఏం పనులు చేయాలి, గ్రామ అభివృద్ధి ఎలా జరగాలి, ఎవరి ఎవరి పనులు ఎవరు ఎలా చేస్తే గ్రామం అభివృద్ధి అవుతుంది అనే వాటి గురించి మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీల గుర్తులు లేకపోవడానికి కారణం ఏంటి?
మంచి విషయం. నిజానికి చాలా మందికి కూడా ఈ విషయం తెలియదు. పార్టీలు గుర్తులు లేకపోవటానికి కారణం ఏంటంటే గ్రామం అనేది చాలా చిన్నగా ఉంది. ఆ గ్రామ అభివృద్ధి రాజకీయాల సుడిగుండంలో పడి అభివృద్ధి కుంటుపడొద్దు. గ్రామ ప్రజలు ఈ పార్టీ ఆ పార్టీ, ఈ జెండా ఆ జెండా, ఈ రంగు ఆ రంగు పేరుతోటి విభజింపబడి ఉండొద్దు. కనుక గ్రామ ఐక్యతను కాపాడటానికి గ్రామ అభివృద్ధి కోసం ఒకటి. రెండోది, గ్రామ ప్రజలందరూ కూడా తాము స్వయం పాలన చేసుకునేటువంటి ఎన్నికలు. అందుకనే స్థానిక ఎన్నికలు అంటారు వీటిని. స్వయం పాలన చేసుకునేటువంటి ఎన్నికలు, వాళ్ళకు వాళ్ళే పాలించుకుంటారు. మూడోది, ఒక వ్యక్తి సామర్థ్యాన్ని బట్టి ఎన్నుకోవాలి తప్ప ఆ పార్టీని బట్టి ఎన్నుకునే విధంగా ఉండకూడదు. అందుకని ఊర్లో ఏ వ్యక్తి అయితే మంచివాడు, ఎవరిని ఎన్నుకుంటే మంచిది అనే దాన్ని బట్టి ఎన్నుకోవాలి. కాబట్టి వ్యక్తులకు ప్రాధాన్యత ఉంటుంది ఇక్కడ పార్టీల కంటే. అలాగే భారత రాజ్యాంగం డెబ్బై మూడవ నిబంధన ప్రకారం కూడా స్థానిక ఎన్నికలకు పార్టీల గుర్తులు ఉండకూడదు అనేది కూడా ఉంది. అయితే కొన్ని రాష్ట్రాల్లో పార్టీల గుర్తులతోటి కూడా ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ కానీ కేరళ కానీ పార్టీ గుర్తులతోటి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. కానీ ప్రధానంగా పార్టీల గుర్తులు ఎందుకుంటాయి అంటే ప్రజల ఐక్యతను కాపాడటానికి, గ్రామ అభివృద్ధి ప్రధానం అని చూసుకోవటం, ఒక మంచి అభ్యర్థిని ఎన్నుకోవాలి అనేటువంటి ఒక సామర్థ్యం కలిగిన అభ్యర్థిని ఎన్నుకోవటం కోసం ఇవి జరుగుతాయి.
సార్, ఎటువంటి అభ్యర్థిని సర్పంచ్గా లేదా వార్డు మెంబర్లుగా ఎన్నుకోవాలి ప్రజలు?
ఇది ఎటువంటి అభ్యర్థిని అన్నప్పుడమ్మా, ఒకటి, ఇది నా గ్రామం, ఈ ప్రజలందరూ నా వాళ్ళు అనుకునేవాడు కావాలి. ఇది నా గ్రామం, ఈ ప్రజలందరూ నా వాళ్ళు, తరతమ భేదం లేకుండా పనిచేసేటువంటి వ్యక్తి అయి ఉండాలి. గ్రామ అభివృద్ధిని కాంక్షించేటువంటి వ్యక్తి అయి ఉండాలి. అలాగే నిజాయితీ పరుడై ఉండాలి, నిస్వార్థ పరుడై ఉండాలి. ఎప్పుడు ఎన్నుకుందా ఎన్నిక కాపాడదామా, ఎప్పుడు ఆస్తులు సంపాదిద్దామా, ఎప్పుడు ఏం చేద్దాం అనేటువంటి వ్యక్తి అయి ఉండకూడదు. అలాగే పనిచేసే సామర్థ్యం కలిగిన వ్యక్తి అయి ఉండాలి. ఆ వ్యక్తి నిజాయితీ పరుడు ఉంటాడు, ప్రజలందరూ నా వాళ్ళు అనుకుంటారు, కానీ పనిచేసే సామర్థ్యం ఉండదు కొందరికి. కాబట్టి పనిచేసే సామర్థ్యం కూడా చాలా ముఖ్యమైనది. అలాగే అతను విద్యావంతుడై ఉంటే మంచిది. ఎందుకనంటే ప్రభుత్వ పథకాలు ఏమిటి, ఆ పథకాలు నా గ్రామానికి ఏ విధంగా అందించాలి, ఏ పథక ఏ పథకాలు ఏ చట్టం ప్రకారం వస్తున్నాయి, పంచాయతీరాజ్ చట్టాన్ని గ్రామంలో ఎలా అమలు చేయాలి, కార్యదర్శి చేత ఏమన్నా ఏం పనులు చేయించుకోవాలి, ఎండిఓ చేత ఏం చేయించుకోవాలి, ఎంఆర్ఓ చేత ఏం చేయించుకోవాలి అని తెలిసిన వాడై ఉండాలి. అందుకని చదువుకున్న వాళ్ళై ఉంటే మంచిది. అంతేకాకుండా మాట ఇచ్చి నిలబెట్టుకునే వాడై ఉండాలి. ఎన్నికల కోసం మాట ఇవ్వటం, ఎన్నికల అయిన తర్వాత దాటేయటం ఉండకూడదు. మాట మీద నిలబడే వాడై ఉండాలి, మాట ఇచ్చి నిలబెట్టుకునే వాడై ఉండాలి.
అంతేకాకుండా తను ఏ విధంగా ఉండాలంటే కుల, మత, ప్రాంత భేదాలు లేకుండా అందరూ నా వాళ్ళే అనేటువంటి భావన కలిగి ఉండాలి.
ఉండాలి,
అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే మంచిది.
ఎన్నుకోవాలి.
కాబట్టి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోండి అనేది గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది అది.
ఇప్పుడు ప్రచారం జోరుగా సాగుతుంది ఊర్లల్లో.
అవునమ్మా, అవునమ్మా,
అయితే ఎవరైతే అభ్యర్థులుగా ఉంటారో, వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ మన ఇంటి ముందుకు వచ్చి అమ్మ మాకు ఓటేయండి అన్నప్పుడు ప్రజలు వాళ్ళని ఎలాంటి ప్రశ్నలు అడగాలి, వాళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి నిబంధన తీసుకోవాలి?
అవును, కరెక్ట్. మంచి ప్రశ్న, మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న వేశావు. ఒకటమ్మా, ఇప్పుడు అభ్యర్థులు ఇద్దరు పాత వాళ్ళే అనుకో, అంటే గతంలో చేసినటువంటి అభ్యర్థులే అనుకో. నువ్వు నిలబడ్డప్పుడు ఏం చేసినావు అని అడగాలి. నువ్వు గతంలో నిలబడ్డప్పుడు నువ్వేం చేసినావు, ఏం చేస్తానని నిలబడితే నీకు ఓటేసి గెలిపించినాము, అప్పుడు నువ్వేం చేస్తావు అని అడగగలగాలి.
అవును,
పోనీ అందరూ ఫ్రెష్ వాళ్ళే అనుకో, ఇప్పుడు ఈ గ్రామానికి ఏం చేస్తావు, ఈ గ్రామానికి ఏం చేస్తావు, గ్రామ అభివృద్ధి ప్రణాళిక ఏంటి నీ దగ్గర, ఏ ప్రణాళిక ఉంది నీ దగ్గర అనేది అడగాలి. అలాగే గ్రామ సభలను ఏ విధంగా నిర్వహిస్తావు, గ్రామానికి వచ్చేటువంటి ఫండ్స్ను కానీ లేక గ్రామంలో జనరేట్ అయ్యేటువంటి ఫండ్స్ను కానీ ఏ విధంగా ఖర్చు చేస్తావు, ప్రజా ఆమోదంతో చేస్తావా, ఎవరితో సంబంధం లేకుండా చెక్ పవర్ ఉంది కదా అని రాజేసుకొని తినేటావా అని అడగాలి. అట్లాగనే ఆ అభ్యర్థిని అన్నా అని పిలిస్తే నేనున్నా అనేటువంటి వ్యక్తి గా ఉంటావా ఉండవా చెప్పు.
ఉండాలి
ఈ ఊళ్ళో ఉండేవాడివై ఉండాలి, మా మధ్య ఉండేవాడివై ఉండాలి, మా అందరితో కలిసే వాడివై ఉండాలి అని అడగాలి.
ఉండాలి.
సో ఆ విధంగా గ్రామ సమస్యలు ఏమిటి, ఆ సమస్యల పైన ఆయన ఏం చేస్తాడు అనేటువంటి హామీని తీసుకోవాలి.
ఆ సర్పంచ్ విధులు కానీ మరియు ఆయన బాధ్యతలు కానీ
నిజానికి దేశానికి రాష్ట్రపతి ఎంతనో గ్రామానికి సర్పంచ్ అంత.
గ్రామానికి సర్పంచ్
గ్రామానికి రాష్ట్రపతి అయినా అట్లా అనమాట. ఆ దేశ ప్రజలందరూ రాష్ట్రపతికి తమ బిడ్డలైతే గ్రామ ప్రజలందరూ సర్పంచ్కి తమ బిడ్డలుగా వాళ్ళు భావించాలి. అతనికి చట్టంలో ఉండేటువంటి విధులు, అతని ధర్మాలు ఏంటి అని అంటే పంచాయతీరాజ్ కార్యదర్శి పనులను పర్యవేక్షించాలి. ఆ కార్యదర్శి చేత ప్రభుత్వం మరియు వివిధ సందర్భాల్లో వచ్చేటువంటి పథకాలను తెలుసుకొని ప్రజలకు అందించే విధంగా ఉండాలి. అంతేకాకుండా వార్డు మెంబర్లందరినీ కలుపుకొని ఏ ఏ వార్డులో ఏ ఏ సమస్యలు వచ్చినాయో తెలుసుకునేవాడై ఉండాలి. ముఖ్యంగా గ్రామాలలో ఒక మూడు నాలుగు సమస్యలు ప్రధానంగా వస్తాయి. ఒకటి మంచినీటి సమస్య, రెండు సాగునీటి సమస్య, మూడు వైద్యం సమస్య, నాలుగు విద్య సమస్య, ఐదు పారిశుద్ధ్య సమస్య. ఇక అందరికి ఇల్లు ఉన్నాయా లేవా వీటన్నిటి కూడా తెలుసుకొని అందరికీ ఇళ్ల పథకాలను అమలు చేసేటువంటి వాడై కూడా ఉండాలి. సో ఆ విధంగా గ్రామం నుంచి వచ్చేటువంటి ఫండ్స్ పైన అతనికి సరిగా ఖర్చు పెట్టగలిగేటువంటిది ఉండాలి. అలాగే ప్రజలకు జవాబుదారీగా కూడా ఉండాలి.
ఉండాలి.
అతని యొక్క ధర్మం, అతని యొక్క కర్తవ్యం.
సార్, కొంతమంది అభ్యర్థులు ఎట్లా ఉంటారంటే సింపతి చూపిస్తారు. పోయినసారి మేము ఓడిపోయాం కదా, ఈసారి మమ్మల్ని గెలిపించండి, ఆ మా ఇంట్లో ఇది అయ్యింది, మమ్మల్ని గెలిపించండి, మేము మీకు సహాయపడతాం, మీకు అండగా ఉంటామని సింపతిని చూపిస్తుంటారు.
అవును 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 అవును.
మరి అలాంటి వాళ్ళని అయ్యో పాపమని నమ్మొచ్చు అంటారా, లేదు నమ్మొద్దంటారా?
నిజానికి భారతదేశము దీన్ని కర్మదేశము, పుణ్యదేశం అని అంటారు. ప్రజలకు జాలి ఎక్కువ. అయితే నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, మనవి చేసేది ఏంటంటే, జాలి పట్టడం తప్పు కాదు, సింపతి చూపించడం కూడా తప్పు కాదు. కానీ ఎవరిపైన ఎవరిపైన చూపించాలి? నిజమే, ఒక అవినీతి పరుడు పైన ఒక నీతి పరుడు ఓడిపోయిండు. అయ్యో ఇంత మంచోడు ఓడిపోయానే, ఆయన ఎట్లయినా మళ్ళీ నేను గెలిపించుకోవాలి అనే తపన వాళ్ళకు ఉంటుంది. అటువంటి వాడిపైన జాలి చూపించాలి. అలాగే గెలుపు ఓటములతో పని లేకుండా నిరంతరం ప్రజల మధ్య ఉండి, ప్రజలతో ఉండి ప్రజల సమస్యలు పంచుకుంటుంటాడు. అటువంటి అయినా ఓడిపోయిండు, ఆయనను మళ్ళీ గెలిపించాలరా మనం, పోయినసారి తప్పు చేశాం అని మా ప్రజలు సింపతి చూపించాలి.
అవును
ఇక్కడ సింపతి చూపించడం మంచిదే, సరైందే. కానీ మరొక రకమైన మనుషులు ఉంటారు. ఏంటంటే అమ్మా, ఏ గెలిచిన కానించి మళ్ళీ గెలుతామో గెలవమో, ఇది ఉంటుందో ఉండదో అని ప్రతి పనికి పైసలు వసూలు చేస్తుంటారు. ప్రతి పనికి పైసలు, ఏ పనైనా సరే కమిషన్లు, అంటే అవినీతికి అలవాటు పడ్డటువంటి వాళ్ళు.
అవును
సో అటువంటి వాళ్ళ పైన సింపతి చూపించాల్సిన అవసరం లేదు. అట్లే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలను అడ్డం పెట్టుకొని ఆ పథకం తన అనుయాయులకే ఇచ్చుకొని నిజమైనటువంటి లబ్ధిదారులకు ఆ పథకాలు అమలు చేయడు.
అవును
అటువంటి వాళ్ళ పైన సింపతి చూపించాల్సిన అవసరం లేదు.
చూపించద్దు,
అలాగనే గ్రామ అభివృద్ధి పనులు ప్రభుత్వం నుంచి తెచ్చుకొని తానే ఆ పనులు బినామీ పేరుతోటి కానీ ఇంకో పేరుతోటి కానీ తానే ఆ పనులు చేసి చేసినట్టు నటించి సగం సగం చేసి ఆ బిల్లులు ఎత్తుకునేటువంటి వాళ్ళ పైన సింపతి చూపించుకో. అంతేకాకుండా కాస్త ఇబ్బందిగా ఉంటది వీడియో ద్వారా చెప్తే గానీ, నీకు ఇల్లు ఇప్పిస్తా, నీకు భూమి ఇప్పిస్తా, నీకు పలాని కార్డు ఇప్పిస్తా, నేను పలాన్ చేయిస్తా పలాన్ చేయిస్తా అని అమాయకపు అమ్మాయిలను లొంగ తీసుకుని అక్రమ సంబంధాలు పెట్టి భార్యాభర్తల మధ్య వివాదాలు సృష్టించినటువంటి కుటుంబాలు విడిపోయేటువంటి పనులు చేసేటువంటి వాళ్ళ పైన సింపతి చూపించు.
చూపించద్దు.
ఎక్కడ భూమి ఉందా, ఎక్కడ తగాదాలు పెడదామా, ఎక్కడ రిజిస్ట్రేషన్లు చేయించుకుందామా, ఎక్కడ ఆక్రమించుకుందామా అనేటువంటి వాళ్ళపైన సింపతి చూపించకూడదు.
ఎక్కడ ఆక్రమించుకుందామా?
అందుకని సింపతి ఎవరిపైన చూపించాలి, సింపతి ఎవరిపైన చూపించవద్దు. కాబట్టి అమ్మ ఈసారి నా పైన దయదలుచు అని అంటే నీ వ్యక్తికి సంబంధించిన విషయం కాదు, మొత్తం గ్రామానికి సంబంధించిన విషయం.
అవును, సంబంధించి.
నీ ఇంటికి వస్తే బుక్కడు బోబెట్టు దుష్టుడైనప్పటికీ, కానీ ఓటేసే దగ్గర మాత్రం గ్రామ అభివృద్ధిని గుర్తుపెట్టుకో. కాబట్టి పోయినసారి నన్ను ఓడించిర్రు, ఈసారి గెలిపించు అంటే ఎందుకు ఓడించినావు నీకు గుర్తుంది కదా అని అడగాలి. అంతకుముందు నీకు గెలిపిస్తే ఏం చేసినావు నీకు గుర్తుంది కదా అని అడగాలి. సో అదే అమ్మ,
సార్, వార్డు మెంబర్స్ వాళ్ళ విధులు వాళ్ళ బాధ్యతలు ఏముంటాయి సార్?
అసలు ఒక వార్డులో ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను ఎప్పటికప్పుడు సర్పంచ్ గారి దృష్టికి తీసుకెళ్ళటం, ఆ సమస్యలు గ్రామ సభలో పెట్టి పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయటం. నిజానికి చట్ట ప్రకారం వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి విధులు లేకపోయినప్పటికీ గ్రామంలో ఉండేటువంటి నిధులు సరిగా ఖర్చు అవుతున్నాయా లేవా అని చూడటం, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు ప్రాపర్ గా తెచ్చి ఓ పారదర్శకంగా ఖర్చు చేస్తున్నారా లేదా అని చూడటం, ఆ గ్రామ సభలకు హాజరవటం, గ్రామ పంచాయతీ సమావేశాలకు హాజరవటం, కార్యవర్గ సమావేశానికి హాజరవటం. అలా హాజరవటం ద్వారా మాత్రమే ఆ వార్డు మెంబరు ఆ వార్డుతో పాటు ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసిన వాడు అవుతాడు. అది
పంచాయతీ ఎన్నికలలో ప్రజల విధులు బాధ్యతలు ఏముంటాయి సార్?
ఒకటి. పంచాయతీ ఎన్నికల్లో ప్రజల విధులు బాధ్యతలు ఏముంటాయి అని అంటే, మొట్టమొదట నేను ఓటేయాలి, ఇది నీ విధి, నీ ధర్మం, నీ హక్కు. నీ ఓటు చాలా విలువైంది, నీ ఓటు నిజాయితీ పరునికి వేయాలి అనేది నీ విధి. అయితే ఓటుకు నోటి అని అడగొద్దు.
బాధ్యత.
ఓటుకు నోటీమని నిన్ను అడిగితే, నువ్వు అడిగితే నోటిస్తాడు, ఓటేయించుకుంటాడు, ఓటేయించుకుంటాడు, గెలిచిన తెల్లారి నుంచి బూటు చూపిస్తాడు.
నేను రీసెంట్గా ఒక రీల్ చూసిన, మంచి చదువుకున్నోళ్ళే చక్కగా ఊరు నుంచి ఫోన్ వస్తే, సార్ ఇట్లా ఓట్లు ఉన్నాయి రండి ఇట్లా అని వాళ్ళు ఫోన్ చేస్తే, వీళ్ళు చదువుకున్న పర్సన్సే, ఏమి ఇస్తారు ఓటుకి, ఎంత అమౌంట్ ఇస్తున్నారు, మాకు బస్ ఛార్జీలు ఎంత ఇస్తున్నారు, మేము వచ్చిన తర్వాత ఓటుకి ఎంత ఇస్తారు, పోను రెండు వే పోను వెయ్యి, రాను వెయ్యి, ఓటుకు వెయ్యి, మొత్తం మూడు వేలు కొంటూ వస్తా.
అవునా? ఆ ఓకే, అది అచ్చా. సో ఇట్లా అంటే ఇట్లా ఉండొద్దు.
ఇట్లా అయిపోయింది సార్ మొత్తం.
నా నా ఊరు నా ఊరుని నేను డెవలప్ చేసుకోవాలి, నా గ్రామం అది నా బాధ్యత అనేటట్టు అనేటట్టుగా ఉండాలి.
అది అందరి బాధ్యత.
అంతేకాకుండా గ్రామ సభలు జరిపినప్పుడు గ్రామ సభలకు హాజరుగా ప్రభుత్వ పథకాలు గ్రామంలో నిజమైనటువంటి లబ్ధిదారులకు అందు అమలవుతున్నాయో లేదో చూసుకొని ఉన్నోళ్ళకే ఇచ్చుడు, లేనోళ్ళకి అసలు ఇవ్వకపోవటం, దిక్కుమొక్కు లేనోళ్ళు దిక్కే లేకపోయేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ప్రజలు ఇదేంటయ్యా అని నిలదీయాలి.
అవును అవును
అది వాళ్ళ ధర్మం, వాళ్ళ హక్కు. అంతేకాకుండా ఎంత ఫండ్ వచ్చింది, ఎంత ఖర్చు చేశారు, ఫండ్ ఎంత, ఎన్ని లక్షలు వచ్చినాయి, ఈ గ్రామ పంచాయతీ ఆఫీస్ కట్టడానికి ఎంత బిల్లు ఎత్తిర్రు, ఈ ఆఫీస్ పరిస్థితి ఎట్లా ఉంది అని అడగగలగాలి.
అవును
ఈ మోరీలు కట్టడానికి ఎంత ఫండ్ వచ్చింది, ఆ ఫండ్ ఏం చేసామని అడగగలగాలి. మా బడి సంగతి ఏంటి అని అడగగలగాలి. మా విద్యుత్ లైట్లు, స్ట్రీట్ లైట్ల పరిస్థితి ఏంటి అని అడగగలగాలి. మా మంచినీటి పరిస్థితి ఏంటి అడగగలగాలి. మా తాగునీటి పరిస్థితి ఏంటి అడగగలగాలి. ఇదంతా కూడా ప్రజల యొక్క బాధ్యత. అన్నిటికంటే ముఖ్యంగా గ్రామ ఆస్తిని కాపాడుకోవాలి ప్రజలు. అడ్డగోలుగా ఎవరు పడితే వాళ్ళు అమ్మేసుకొని సర్పంచ్ కాగానే దేనికో దాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి ఉండొద్దు.
ఉండదు
గ్రామం స్వయం పోషకమయ్యే విధంగా పన్నులు కూడా కట్టడం ప్రజల బాధ్యత.
సార్. ఇంకొక ప్రశ్న, కొంతమంది అభ్యర్థులు ఆల్రెడీ ఒకసారి సర్పంచ్ అయి ఉంటారు ఒక ఐదేండ్లు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీలోనే ఇంకెవరు అయి ఉంటారు ఒక ఐదేండ్లు, మళ్ళీ ఇంకొకరు అదే ఫ్యామిలీ నుంచి నిలబడుతుంటారు.
చెప్పండి అమ్మా. ఓకే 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 ఓకే
ప్రజలకు ఒక అనిపిస్తుంది ఎప్పుడు వీళ్ళకే ఓటేయాలనా అని ఒక డౌట్ వస్తుంటది. మరి ఎట్లా అంటారు?
అసలు మీరు చెప్పిన దాని ప్రకారమే వాళ్ళకు ఓటేశారు, వాళ్ళు గెలిచారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఇంకో నిలబడ్డారు, వాళ్ళకు ఓటేశారు, గెలిచారు. అంటే వాళ్ళని ఎందుకు గెలిపించారు ప్రజలు కదా?
మంచి చేస్తున్నారు కాబట్టి.
కాబట్టి మంచి చేస్తున్నప్పుడు ఎప్పుడు వీళ్ళకే ఓట్లేయాలని అంటే ఎట్లా?
అదే కదా, తప్పదు, అంతే, తప్పేం కాదు.
మంచి చేసేటోళ్ళకి ఓట్లేయాలి, గ్రామ అభివృద్ధి కోసం చేసేటోళ్ళకి ఓట్లేయాలి. ఒక ఎమ్మెల్యే ఐదు సార్లు గెలుస్తలే, ఒక ఎంపీ ఐదు సార్లు గెలుస్తలే, ఒక ప్రధానమంత్రి ఐదు సార్లు గెలుస్తలే.
అవును అవును అవును
అందుకని ఒక ఎమ్మెల్యేకు, ఒక ఎంపీకి, ఒక ప్రధానమంత్రికి లేనటువంటి వీళ్ళ మళ్ళీ వీళ్ళకే వేయాలనేది ఒక గ్రామ సర్పంచ్కి ఎందుకమ్మా? ఉదాహరణకు చెప్తాను నీకు, మాది మహబూబాద్ జిల్లా. ఆ మహబూబాద్ జిల్లాలో నర్సంపేట పక్కన గంగదేవిపల్లి అనేటువంటి ఒక విలేజ్ ఉంది. అది భారతదేశంలోనే ఆదర్శ గ్రామంగా ఆ గ్రామం గుర్తించబడ్డది. అక్కడ రాజభూములు అనేటువంటి సర్పంచ్ని ఇరవై సంవత్సరాలు ఏకదాటిగా ఆయన సర్పంచ్. అంతేకాకుండా మా ఊరికి పక్కన ఒక ఊరు ఉంటుందమ్మా, ఆ ఊరు పేరు దాట్ల. ఆ దాట్లలోనట భర్త భార్య వాళ్ళిద్దరే ఇరవై ఏళ్ళ నుంచి సర్పంచ్లు, వాళ్ళిద్దరే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు. ఈసారి మేము ఉండమని అంటే అందరూ పోయి వాళ్ళ కాలు మొక్కుతారు, ఏమని మీరు ఎట్టైనా మీరే ఉండాలి,
మీరే ఉండండి అంటే వాళ్ళు ప్రజలకి ఎంత మంచి చేస్తే
చేసి ఉంటే ఉండాలి. అందుకని మళ్ళీ వీళ్ళకే ఓటేయాలా, మళ్ళీ వీళ్ళనే గెలిపించాలి గెలిపించాలా అని అంటే ఎవరి కోసం ఓటేస్తున్నావు? నీ కోసం, నీ గ్రామం కోసం.
అవును.
ఎవరి కోసం ఓటేస్తున్నావు? నీ గ్రామ అభివృద్ధి. ప్రజాప్రతినిధులను, నాయకులను, ప్రభుత్వాలను నిలదీసి అడిగేటువంటి నాయకుడి కోసం ఓటేయాలి. ఆ నాయకుడికి మొన్న గెలిచాడు, ఆ మొన్న గెలిచాడు, మళ్ళీ గెలవాలా అనేటువంటి ఆలోచన వద్దు.
Thank you sir, చాలా మంచి విషయాలు మాతో పంచుకున్నారు. ప్రచారాలు అయితే గట్టిగానే జరుగుతున్నాయి, కానీ పైసలు ఇచ్చి జేబులు నింపేవారిని కాకుండా మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మీ కష్ట నష్టాల్లో తోడుండే మీ గ్రామ సర్పంచ్ని, వార్డు మెంబర్లని ఎన్నుకోండి. Thank you so much.